అందరికీ నమస్కారం. నేను డాక్టర్ నీలిమ, ఎండి ఆయుర్వేద కాయ చికిత్స స్పెషలిస్ట్. ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ బాధపడుతున్న ఒక సమస్య గురించి మాట్లాడుకుందాం. ఎక్కువగా ఏంటి అని అంటే మనకి లావ్ అవ్వటం, అధిక బరువు అనే సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎక్కువ పొట్ట వచ్చేస్తుంది నాకు, బరువు పెరుగుతున్నాను, లేదా అధిక బరువు, లేదా ఊబకాయం, లేదా ఒబేసిటీ అని ఏ పేరైనా చెప్పుకోవచ్చు. కానీ దాని సమస్య అయితే మాత్రం వెయిట్ గెయిన్ అవ్వటం ఒకటి. సో మనం దాని గురించి కొంచెం ఈరోజు కూలంకషంగా చర్చిద్దాం. నెక్స్ట్, ఆ బరువు, అధిక బరువుకి ఊబకాయానికి ఉన్న డిఫరెన్స్ ఏంటి? Obesity and over weight. అధిక బరువు అంటే మనం ఇప్పుడు బిఎంఐ ద్వారా మనం బరువు అనేదాన్ని మెజర్ చేస్తాం అన్నమాట. బాడీ మాస్ ఇండెక్స్ అని అంటాము. సో ఆ బిఎంఐ అనేది మన 25 to 29.9 వరకు ఉంటే అది అధిక బరువు కిందకు వస్తుంది. ఊబకాయము అంటే 30 అబోవ్ ఉంటే దాన్ని ఊబకాయం. అదే మనకి 40 అబోవ్ అలా ఉంటే ఇంకా ఎక్సెసివ్ ఒబేసిటీలోనే లాస్ట్ గ్రేడ్ అన్నమాట. ఇక ఎక్కువ ఏంటి అని అంటే మనకి అది సర్జరీ చేస్తారు అనే అంత ఎక్కువ వస్తుంది అని అంటే దాన్ని 40 అబోవ్ ఉన్న వాళ్ళకి అట్లా సర్జరీ వెళ్ళాల్సిందే అన్నట్టుగా ఉంటుంది. నెక్స్ట్, దాన్ని ఆయుర్వేదంలో ఎలా చెప్తారు? స్థౌల్యం అనే పేరుతో ఆయుర్వేదంలో చెప్తారు. ఎక్కువ ఫ్యాట్ అక్యుములేషన్ అనేది, కొవ్వు అనేది మనకి ఉదర భాగంలో కానీ ఇంకా పిరుదల భాగంలో కానీ అట్లా బటెక్స్ రీజియన్లో అట్లాగా అక్యుములేషన్ అవటాన్ని స్థౌల్యంగా చెప్తారు. ఈ ఒబేసిటీనే ఎలా నిర్వచిస్తారు? ఒబేసిటీ అంటే ఏంటంటే మనకి ఆ ఎడిపోస్ టిష్యూ అనే ఒక టిష్యూ ఉంటుంది బాడీలో. ఆ ఎడిపోస్ టిష్యూ అనేది ఎక్సెస్గా పెరుగుతుంది అనమాట. గ్రోత్ అనేది ఉంటుంది, ఎక్సెస్ గ్రోత్ అనేది ఉంటుంది. అది రెండు కారణాల చేత ఉంటుంది, hypertrophic or hyperplastic. Hypertrophic అంటే ఏంటంటే మనం ఆ ఎడిపోస్ టిష్యూలో ఉండే సెల్స్ అనేవి ఆ గ్రోత్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. అంటే ఆ సెల్స్ అనేవి కొంచెం లావుగా అవటం వల్ల అట్లా జరుగుతుంది. హైపర్ ప్లాస్టిక్ అంటే నెంబర్ ఆఫ్ the ఎడిపోసైట్స్. ఆ ఎడిపోసైట్ అనే సెల్ మనకి నెంబర్లో పెరుగుతుంది. పరిమాణంలో పెరిగితే హైపర్ట్రోఫిక్, అదే నెంబర్లో పెరిగితే హైపర్ ప్లాస్టిక్ అని చెప్పుకోవచ్చు. ఇంకా అదే కాకుండా మనకి బాడీ వెయిట్ కన్నా ఇప్పుడు ఐడియల్ బాడీ వెయిట్ అనేది ఒకటి ఉంటుంది. ఐడియల్ బాడీ వెయిట్ కన్నా 20% are more than 20% పెరుగుతున్న వెయిట్ గెయిన్ అయితే కనుక దాన్ని మనం ఒబేసిటీ కింద తీసుకుంటాం. సో దీంట్లో టైప్స్ ఆఫ్ ఒబేసిటీ ఏం టైప్స్ ఉంటాయి? Generalized obesity, android obesity, gynoid obesity and central obesity అని చెప్పుకుంటాం. జనరలైజ్డ్ ఒబేసిటీ అంటే ఏంటంటే మనం కొంచెం ఆహారం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవటం వల్ల మన ఆహార క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది మరియు మనం ఖర్చు చేసే క్యాలరీస్ క్వాంటిటీ తక్కువ ఉండడం వల్ల ఈ జనరలైజ్డ్ ఒబేసిటీ అనేది వస్తుంది. ఈ జనరలైజ్డ్ ఒబేసిటీ అనేది ఒక మెయిన్ ఫీచర్ ఏంటి అని అంటే వాళ్ళలో కొంచెం డబుల్ చిన్ అనేది కనిపిస్తుంది అనమాట. గడ్డం కింద కొంచెం ఫ్యాట్ అక్యుములేషన్ అవ్వడం అనేది జరుగుతుంది. Next android obesity. Android obesity అంటే మనకి ఎక్కువ వేస్ట్ రీజియన్లో అంటే పొట్ట దగ్గర అట్లా అట్లా ఎక్కువగా మనకి ఫ్యాట్ అక్యుములేషన్ అనేది జరుగుతుంది. గైనాయిడ్ ఒబేసిటీ మనకి ఏంటంటే పిరుదుల దగ్గర లేదంటే మన తొడల దగ్గర ఎక్కువగా ఫ్యాట్ అక్యుములేషన్ జరిగితే దాన్ని గైనాయిడ్ ఒబేసిటీ కిందకి వర్గీకరించారు. సెంట్రల్ ఒబేసిటీ అనేది మనకు ఒక డిసీజ్ లో ఎక్కువగా కనిపిస్తుంది. కుషింగ్ సిండ్రోమ్ అనే డిసీజ్ లో మనకి సెంట్రల్ ఒబేసిటీ అనేది కనిపిస్తుంది. ఈ కుషింగ్స్ సిండ్రోమ్ లో కనిపించే సెంట్రల్ ఒబేసిటీలో ఏంటి అని అంటే ఎక్కువ మూన్ ఫేస్ అనేది మనకు మూన్ షేప్ లో కొంచెం ఎక్కువగా ఫ్యాట్ అక్యుములేషన్ అవడం వల్ల మూన్ షేప్ లో ఉంటుంది. ఇంకా వెనకాల కొంచెం ఎత్తుగా ఉంటుంది, వీపు మీద ఎత్తుగా ఉండటము, లేదంటే ఫ్రంట్ మన చెస్ట్ రీజియన్ లో కానీ అదే రొమ్ము భాగంలో కానీ అప్పర్ అబ్డామిన్ భాగంలో అదే కడుపు భాగంలో కానీ ఎక్కువ ఫ్యాట్ అక్యుములేషన్ అనేది ఉంటుంది. సో మనకి నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కారణాలు ఏంటి, రీజన్స్ ఏంటి, దేనివల్ల మనకు ఒబేసిటీ వస్తుంది అంటే మనకి ఇప్పుడు ఎక్కువగా ఆహారం తీసుకోవటం వల్ల, ఎక్కువ ఆహారం మనకు ఆయుర్వేదంలో ఏంటి అని అంటే ఆహార విహారాల వల్ల ఏదైనా అనేవి చెప్తారనమాట. ఆహార విహారాలు అంటే మనం తీసుకునే ఆహారం వల్ల కానీ, విహారం అంటే మనం ఏమేమి పనులు చేస్తాం ఆ చేసే పనుల వల్ల కానీ మనకు ఒక రోగం రావడానికి కారణాలుగా ఉంటాయి అన్నమాట. సో ఆహారాలు అంటే ఇప్పుడు మనం ఎక్కువగా స్వీట్స్ తీసుకోవడం, మధుర ఆహారం, తీపిగా ఉండే పదార్థాలు తీసుకోవటం కానీ, ఎక్కువ నూనెలతో తయారు చేసిన ఆహార పదార్థాలు తీసుకోవటం కానీ, లేదంటే మనం ఇన్ జనరల్ గా ఎక్కువ భోజనం చేయటం కానీ, టైమింగ్స్ పాటించకపోవడం, భోజనం చేసేటప్పుడు టైమింగ్స్ పాటించకపోవటం వల్ల కానీ, ఎక్కువ మోతాదులో తీసుకోవటం వల్ల, లేదంటే ఎక్కువ న్యూలీ హార్వెస్టెడ్, ఎక్కువ మనకి ఏంటి అని అంటే ఇప్పుడు కొత్తగా పండించిన ధాన్యాలు లేదంటే గోధుమలు లాంటివి అట్లాంటివి ఎక్కువ తీసుకోవటం వల్ల కూడా మనకి ఈ ఒబేసిటీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. పెరుగు ఎక్కువగా తీసుకోవటం. నెక్స్ట్ విహారాలు, మనం భోజనం చేసిన వెంటనే వాటర్ తాగేస్తారు కొంతమంది. ఎక్కువ వాటర్ తాగటం వల్ల కూడా అట్లా ఒబేసిటీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా మనం ఎక్కువ పగటి నిద్రపోవటం, పగలు నిద్రపోవటం, రాత్రి కాకుండా మనం రాత్రి నిద్రతో పాటుగా పగలు కూడా ఎక్కువ శాతం తిన్న తర్వాత పడుకుంటారు చాలా మంది, అలాంటివి, లేదంటే ఎక్కువ కూర్చొని వర్క్ చేసుకునే వాళ్ళలో కానీ ఇట్లాంటి ఒబేసిటీ అనేది చూస్తాం. అదే కాకుండా బీజ దోషాలు అని చెప్తుంది ఆయుర్వేదం. ఈ రీజనే కాకుండా బీజ దోషాలు అని అంటే మనకి హెరిడిటరీ కాజెస్ లాగా చెప్పుకోవచ్చు, జెనెటిక్ డిసీజెస్ లాంటి వాటిలో ద్వారా కూడా మనకి ఈ ఒబేసిటీ అనేది వస్తుంది. ఇవే కాకుండా మనం ఒబేసిటీని మనం కొన్ని డిసీజెస్ లో చూడొచ్చు. లైక్ ఇంతకు ముందు చెప్పుకున్నట్టు కుషింగ్స్ సిండ్రోమ్, సెంట్రల్ ఒబేసిటీ చూస్తాం, హైపోథైరాయిడిజం అండ్ కొన్ని metabolic disorders and hormonal diseases like మనం ఇప్పుడు చూసే పీసీఓడి సమస్యలు కానీ అట్లాంటి సమస్యల్లో కూడా మనం ఇట్లా ఈ ఒబేసిటీని చూస్తాం. మెయిన్ ఏంటి అని అంటే కొన్ని అట్లాంటి హార్మోనల్ డిజార్డర్స్ లేదా వీటిలో ఏంటంటే బేసల్ మెటబాలిక్ రేట్ అని ఒకటి ఉంటుంది. మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు కానీ ఇట్లా ఊరికే కూర్చున్నప్పుడు కానీ ఒక మన ఎనర్జీ అనేది బాడీ కోల్పోతూ ఉంటుంది, శక్తి అనేది కోల్పోతూ ఉంటుంది. అట్లా ఎంత శక్తి ఖర్చు పెడుతుంది, ఆ ఎనర్జీ ఎంత లాస్ అవుతుంది, దాని వల్ల కూడా మనం ఒబేసిటీ అనేది వస్తుంది అనమాట. బేసల్ మెటబాలిక్ రేట్ తక్కువగా ఉంటుంది అనమాట. తక్కువగా ఉండటం వల్ల మనం కూర్చున్నప్పుడు ఏదైనా పని చేసినప్పుడు అనేది నార్మల్ పర్సన్ కి అయ్యే ఎనర్జీ లాస్ కన్నా కొంచెం ఎవరైతే డిసీజ్డ్ పర్సన్స్ కానీ ఇట్లా ఒబేసిటీలో బాధపడే పర్సన్స్ కానీ కొంచెం తక్కువ వెయిట్ లాస్, ఎనర్జీ లాస్ అనేది అవుతుంది. దీనివల్ల కూడా మనకి ఒబేసిటీ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది ఏ సిమ్టమ్స్ ఉంటాయి ఒబేసిటీ వల్ల వచ్చిన వాళ్ళలో కానీ అట్లా ఏ సిమ్టమ్స్ ఉంటాయి. మనకి ఒబేసిటీలో ఇనిషియల్ స్టేజెస్లో వచ్చేసి వాళ్ళకి శరీరం అనేది బరువుగా అనిపిస్తుంది, అలసటగా అనిపిస్తుంది. నెక్స్ట్ వాళ్ళకి ఎక్కువ బద్ధకంగా ఉంటుంది. ఇక వీక్నెస్ అదే ఆయాసం, అలసటగా అనిపించడం కానీ లేదంటే కొంచెం వీక్నెస్ అనిపించడం కానీ అట్లాంటివి మనం ఫస్ట్ స్టేజ్లో చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ సెకండ్ స్టేజ్లోకి వచ్చేసరికి ఎక్కువ అతి నిద్ర, అతి ఆహార సేవన అట్లాంటివి చెప్తారు ఆయుర్వేదంలో. ఎక్కువ నిద్రపోవడం, ఎక్కువ ఆహారం తీసుకోవాలనే కోరిక, ఎక్కువ దాహం వేయటం, ఎక్కువ స్వెట్టింగ్ అనేది ఉంటుంది, చెమట పట్టడం వల్ల దానివల్ల కూడా కొంచెం శరీరం నుంచి దుర్గంధంగా అనిపించడం, అట్లాంటివన్నీ మనం సిమ్టమ్స్ చూస్తాం. థర్డ్ స్టేజ్లోకి వచ్చేసరికి ఎక్కువ ఫ్యాట్ అనేది అక్యుములేషన్ అయిపోతుంది ఉదర భాగంలో, స్తన భాగాల్లో, ఇంకా పిరుదుల భాగాల్లో అట్లా ఫ్యాట్ అక్యుములేషన్ అవుతుంది. ఏదన్నా బాడీ మూమెంట్లో ఉన్నప్పుడు ఆ పార్ట్స్ అనేవి మనకి కొంచెం ఊగుతున్నట్లుగా అనిపించడం అట్లాంటివి కూడా ఉంటాయి. ఇంకా కొంచెం చెప్పాలి అని అంటే ఆయాసం ఎక్కువగా ఉండటం, ఏదైనా పని చేస్తుంటే అలసట తొందరగా వచ్చేయటం, ఇక ఏ పని చేస్తే శ్రద్ధ లేకపోవటం అట్లాంటివి కూడా మనం చూడొచ్చు. ఇక మనం ఇంకా కొంచెం కొంతమందిలో ఎలా అంటే మనకి గురక లాంటి సమస్యలు, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అని చెప్తారు, అట్లాంటి సమస్యలు కూడా మనం చూడొచ్చు ఇట్లా ఒబేసిటీతో బాధపడే వారితో. నెక్స్ట్ కాంప్లికేషన్స్ ఏముంటాయి, కాంప్లికేషన్స్ are ఉపద్రవం, దానివల్ల వచ్చే సమస్యలు, దానివల్ల వచ్చే సమస్యలు ఎలా ఉంటాయి అని అంటే ఇప్పుడు మనం ఒబేసిటీతో బాధపడుతున్న వారిలో ఒక 4 రెట్లు ఎక్కువగా మనం హృద్రోగ సమస్యలు, కార్డియాక్ డిసీజెస్ అనేవి చూడవచ్చు. ఒక 2 రెట్లు ఎక్కువగా క్యాన్సర్ సమస్యలు లాంటివి చూడవచ్చు. ఇంకా మనం ఆయుర్వేదంలో అయితే ప్రమేహ సమస్యలు, అదే మనం ఇప్పుడు వాడుక భాషలో డయాబెటీస్ మెలిటస్, మధుమేహం అని చెప్పుకుంటాం కదా, ఆ మధుమేహ సమస్యలు కూడా ఎక్కువ అవుతాయి. ప్రమేహంలో వచ్చే కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి కదా, డయాబెటిక్ న్యూరోపతి, డయాబెటిక్ నెఫ్రోపతి, అట్లాంటి సమస్యలు కూడా ఇట్లా చూడవచ్చు. డయాబెటిక్ వూండ్స్ లాంటివి డెవలప్, అట్లా వ్రణాలు లాంటివి కూడా మనం చూడొచ్చు. నెక్స్ట్ కాంప్లికేషన్స్ లో వచ్చేసరికి యాబ్సెస్ అంటారు, విద్రది, వాపులు కానీ అట్లాంటివి ఉంటాయి అని ఆయుర్వేదంలో చెప్పబడింది. నెక్స్ట్ వచ్చేసి ట్రీట్మెంట్. మెయిన్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? మెయిన్ ఇదేంటంటే మనకి ఒబేసిటీ, ఆ ఊబకాయం, అధిక బరువు ఇవన్నీ వచ్చేసరికి మనం మల్టీ డైమెన్షనల్ అప్రోచ్లో ట్రీట్మెంట్ అనేది ఇవ్వాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రీట్మెంట్లో మెయిన్ పార్ట్ ఏంటి అని అంటే మనం పేషెంట్ కౌన్సిలింగ్ అనేది ఇంపార్టెంట్. ఎందుకు అని అంటే ఇప్పుడు మనం తీసుకున్న ఆయుర్వేదం అనేది ఒక వైద్య విధానం కన్నా ముందు ఒక లైఫ్ స్టైల్ అనేది మనకు నేర్పిస్తుంది. సో ఫుడ్ అనేది ఎలా తీసుకుంటున్నారు, మనం ఫస్ట్ కౌన్సిలింగ్లో ఇవ్వాల్సింది ఏంటి అని అంటే ఫుడ్ ఎలా తీసుకుంటున్నారు అనేది మనం చూస్తాం. వాళ్ళు ఫుడ్ టైం టు టైం తీసుకునేలాగా చూడటం, లేదు కొంచెం వేడిగా ఉన్న ఆహారం తీసుకునేలా చూడటం, ఆహారానికి తీసుకున్న దానికి ముందు స్నానం చేయమని చెప్తారు ఆయుర్వేదం. స్నానం చేసిన తర్వాత ఆహారం తీసుకోమంటారు. ఆహారం తీసుకున్న తర్వాత స్నానం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అలా చేస్తే మనకు అజీర్ణం వస్తుంది అన్నట్టుగా కూడా ఆయుర్వేదంలో చెప్పబడింది. సో ఆహారం తీసుకోవటం అనేది మంచిగా తీసుకోవాలి. తన్మన భుజి అని చెప్తారు ఆయుర్వేదంలో. అంటే మనం మైండ్ అనేది మనం తీసుకునే ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేసి తీసుకోవాలి. అంతేగాని మనం వేరే వేరే విషయాలు ఆలోచిస్తూ లేదంటే ఏదైనా ఫోన్స్ చూస్తూ ఇప్పుడైతే అట్లాగా మనం ఫుడ్ అనేది తీసుకోకూడదు. మనం ఆ ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ పెట్టి తీసుకోవటం వల్ల మనకి బింజ్ ఈటింగ్ అట్లాంటివి టెన్షన్లో తీసుకుంటారు చాలా మంది. టెన్షన్ ఈటింగ్ ఎక్కువ, టెన్షనల్గా ఈటింగ్ ఎక్కువ ఉంటుంది. అట్లాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ మనం ఎలా అయితే దీన్ని చూస్తామో నెక్స్ట్ ఎక్సర్సైజ్ అనేది మనం ఒబేస్ పర్సన్లో మనం ఇన్కార్పొరేట్ చేయాలి. ఎక్సర్సైజ్ అనేది కూడా మనం సింపుల్గా ఫస్ట్ సింపుల్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ అనేది ఇన్కార్పొరేట్ చేయాలి తప్ప ఒకేసారి పెద్ద పెద్ద ఎక్సర్సైజెస్ చేస్తే వాళ్ళు లాంగ్ రన్లో అవి కంటిన్యూ చేయలేరు. వాళ్ళ వెయిట్ వల్ల కానీ విగరస్ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల ఎక్కువ అంటే స్ట్రెయిన్ అయ్యే ఎక్సర్సైజ్ చేయించడం వల్ల వాళ్ళకి ఏదైనా బాడీ పెయిన్స్ రావడం వల్ల కానీ అట్లా వాళ్ళకి ఆయాసం లాంటి రావటం వల్ల కానీ వాళ్ళు ఎక్కువ రోజులు చేయలేకపోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వాకింగ్, సింపుల్ వాకింగ్తో మనం స్టార్ట్ చేసుకొని ఎక్సర్సైజెస్ అనేవి చేసుకోవచ్చు. అంటే వాకింగ్ కూడా కొంతమంది ఇప్పుడు బాగా ఒబేసిటీ ఎక్కువ ఉంది, 35 అట్లా మనం బిఎంఐ ప్రకారంగా చెప్పుకుంటే 35 కన్నా ఎక్స్ట్రా ఉంది అని అనుకుంటే కనుక ఆ ఒబేసిటీ పర్సన్స్ లో మనం ఏంటి అని అంటే వాకింగ్ అనేది కూడా స్టెప్స్ స్టెప్స్ గా అంటే ఒక 3 పార్ట్స్ 3-4 సెట్స్ లాగా, అంటే ఒక 10 మినిట్స్ ఒక సెట్ లాగా అనుకుంటే ఒక 4 టైమ్స్ డైలీ అట్లా చేసుకోవటం. ఒక 40 మినిట్స్ ఒకే స్ట్రెచ్ లో కాకుండా ఒక డివైడెడ్ గా చేసుకుంటూ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. సో అట్లా చేయటం వల్ల కూడా మంచి రిజల్ట్స్ పొందుతారు అని మనకు రీసెర్చర్ లో కూడా ప్రూవ్ అయింది అనమాట. ఇంకా కొంచెం గ్రాడ్యువల్ గా వాళ్ళకి శరీర దారుఢ్యం కనుక పెంపొందితే మనం యోగా చేయించవచ్చు, ప్రాణాయామ చేయించవచ్చు. యోగా అంటే ఇప్పుడు మనం సూర్య నమస్కారాలు, ధనురాసన, పశ్చిమోత్తానాసన అట్లాంటి ఆసనాస్ చేయించవచ్చు. నెక్స్ట్ ప్రాణాయామం. ప్రాణాయామంలో కూడా మనం సూర్యభేద ప్రాణాయామం, నాడీ శోధన ప్రాణాయామంలోనే ఒక పార్ట్. సూర్యభేదన ప్రాణాయామం వల్ల ఏంటి అని అంటే మనకి బాడీలో హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వటం వల్ల వాళ్ళకి కొంచెం ఎనర్జీ లాస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కపాలభాతి. మెయిన్ మనకి పొట్ట వస్తుంది, ఎక్కువ అబ్డామిన్ దగ్గర ఫ్యాట్ అక్యుములేషన్ ఉంది అని అనుకున్నప్పుడు ఈ కపాలభాతి అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మనం ఒక ముద్ర చేయొచ్చు. సూర్యముద్ర అనే ముద్ర కూడా మనకి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది.